అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
మూసీ వరదలతో హైదరాబాద్ అస్తవ్యస్తంగా తయారైన పరిస్థితి ఉంది. మూసీ వరదలకి హైదరాబాద్ వాసులు పూర్తిగా వరద గుప్పిట్లో చిక్కుని విలవిలాడుతున్న పరిస్థితి ఉంది. సగం హైదరాబాదు ఈ మూసీ వరదలతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. మీరు విజువల్స్ లో చూస్తా ఉన్నారు. ఎంజీబీఎస్ దగ్గర ప్రస్తుత పరిస్థితి మీరు స్క్రీన్ మీద చూస్తా ఉన్నారు. పెద్ద ఎత్తున మూసీ వరద తాకిడికి ప్రజలంతా భయం గుప్పిట్లో వణికిపోతా ఉన్నారు. అక్కడ లోతట్టు ప్రాంతాల ప్రజలు కాలనీలు పూర్తిగా నీట మునిగిపోయి పరిస్థితి ఎంత భయానకంగా ఉందో ఆ వరద ఉధృతి చూస్తుంటే మనకు అర్థమవుతుంది. ఎంజీబీఎస్ బస్టాండ్ దగ్గర ఆల్మోస్ట్ బస్టాండ్ పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి ఉంది. బస్టాండ్ పూర్తిగా ఒక చెరువును తలపిస్తున్న పరిస్థితి ఉంది. చెరువును తలపించినటువంటి ఆ బస్టాండ్లో ఉన్నటువంటి ప్రయాణికుల్ని పూర్తిగా కాపాడే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అక్కడ మూసి పరివాహక ప్రాంతాలు ఎంత అస్తవ్యస్తంగా తయారైపోయాయి, పూర్తిగా ఇళ్లన్నీ కూడా మునిగిపోయి ఎంత భీకరంగా అక్కడ పరిస్థితి ఉందో విజువల్ చూస్తే మనకు అర్థమవుతుంది. వరద గుప్పిట్లో హైదరాబాద్లోని చాలా కాలనీలు ఉన్నటువంటి సిచ్యువేషన్ మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా హిమాయత్ సాగర్కు వరద ఒక్కసారిగా పోటెత్తింది. రోడ్ల మీదకి భారీగా వర్షపు నీరు చేరిపోయింది. ఎగువ ప్రాంతాల్లో కురిసినటువంటి ఈ వర్షానికి హైదరాబాద్లో హిమాయత్ సాగర్ కావచ్చు, ఉస్మాన్ సాగర్కు వరద పోటెత్తింది. మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు ఆదేశాలు కూడా జారీ చేశారు. వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుండడంతో పూర్తిగా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజానీకం అల్లాడిపోతా ఉన్నారు. వరద నీరు ఉధృతంగా ఉండటంతో నార్సింగి హిమాయత్ సాగర్ వద్ద సర్వీస్ రోడ్ను పూర్తిగా నిలిపివేశారు. అక్కడ కాలనీలు చూడండి, శంకర్ నగర్ కావచ్చు, మూసానగర్ కావచ్చు, చాలా ప్రాంతాలు కూడా కాలనీలు కూడా లోతట్టుగా ఉంటాయి. మొత్తం మూసి ముంచేసింది. మూసి అక్కడ ప్రమాదకర స్థాయిలో ఇళ్ళన్నీ కూడా చూడండి, ఒక్కసారి మీరు స్క్రీన్ మీద చూడండి, ఆల్మోస్ట్ ఇంటి పైకప్పు వరకు మునిగిపోయిందంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అసలు రోడ్లు ఎక్కడ కనపట్టలేదు, పూర్తిగా మూసి అన్ని రోడ్లను ఏకం చేసేసింది. ఒక ఫ్లైఓవర్ మీరు చూస్తా ఉన్నారు, పూర్తిగా ఫ్లైఓవర్ దాదాపు పై వరకు ఏ స్థాయిలో వాటర్ వచ్చింది మనకు కనిపిస్తుంది. ఒకవైపు భారీ వర్షాలు పడుతున్నాయి, మరోవైపు ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద మొత్తం కూడా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఈ జంట జలాశయాలు పూర్తిగా మునిగిపోయి, ఈ జంట జలాశయాలు పూర్తిగా నిండిపోయి ఇంకా గత్యంతరం లేని పరిస్థితుల్లో అధికారులు ముప్పై ఐదు వేల క్యూసెక్కుల వరద నీటిని దిగువకు వదలటంతో కాలనీలన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి. ఒకసారి ఇక్కడ విజువల్స్ చూడండి మీరు. హైదరాబాద్ ఎంజీబీఎస్ అతిపెద్ద bus station Mahatma Gandhi bus station లో ప్రయాణికులు అందరూ కూడా ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని ఏ విధంగా బస్ స్టాండ్ నుంచి బయటకు వచ్చేస్తున్నారు, తమ లగేజీని తీసుకుని బయటకు వచ్చేస్తున్నారు. విజువల్ చూస్తే మనకు అర్థమవుతుంది. గతంలో ఎప్పుడూ కూడా కొన్ని దశాబ్దాల కాలంలో ఎంజీబీఎస్ ఈ విధంగా పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి లేదు. అక్కడ బస్సులన్నీ కూడా కదలలేని పరిస్థితి ఏర్పడింది. అక్కడ ఉన్న ప్రయాణికులు కూడా వెంటనే ఖాళీ చేపిస్తున్నారు. అక్కడ మానిటరింగ్ బృందాలు ఏవైతే ఉన్నాయో, జిహెచ్ఎంసీ కావచ్చు, పోలీసులు కావచ్చు, ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, అందరూ కూడా తాళ్లు కట్టారు.
ఇటువైపు నుంచి బస్ స్టేషన్ నుంచి బయట వరకు కూడా రెండు తాళ్లు పెట్టి ఆ తాడి సాయంతో ప్రయాణికులందరినీ కూడా ఒక్కొక్కళ్ళు మీరు ఇక్కడ ఖాళీ చేయండి, బస్ స్టాండ్లో ఎవరు ఉండద్దు, బస్సులు ఇక్కడికి రావు, వేరే ప్రాంతాల్లో బస్సు ఏర్పాట్లు చేశారు, ఈ తాడు పట్టుకుని అందరూ కూడా వెళ్ళిపోండి, ఎవరు ఉండొద్దు అని చెప్పి అధికారులు అక్కడ చాలా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ జారీ చేశారు. అక్కడ ఉన్నటువంటి పోలీసులు అధికారులు దగ్గరుండి వాళ్ళని బయటకు పంపిస్తున్న పరిస్థితి. ఇక్కడ విజువల్ చూడండి, చాలా ప్రాంతాల మూసి పరివాహక ప్రాంతాల కాలనీలు ఎంత జల దిగ్బంధంలో చిక్కున్నాయో, అక్కడ ప్రజలు కట్టు బట్టలతో రోడ్ల మీదకి వచ్చారంటే పరిస్థితి ఎంత భయానకంగా ఉందో కూడా అర్థమవుతుంది. ఒక్కొక్క వ్యక్తి అక్కడ బాధితుడు, వరద బాధితులు మాట్లాడుతూ ఉన్నారు. కట్టు బట్టలతో మీ రోడ్ల మీదకి వచ్చేసాం, ఇంట్లో ఉన్న సామాన్లు ఇంట్లోనే వదిలేసి వచ్చేసాం. ఒక్కసారిగా అధికారులు సైరన్ మోగించి మీరు వస్తువులతో సహా అక్కడ ఇంట్లో ఎవరు ఉండకండి, ఈ రాత్రికి ఇంకా అతిపెద్ద వరద వచ్చే అవకాశం ఉంది, ఈ రాత్రికి పూర్తిగా ఈ వరద ఉధృతి పెరిగే అవకాశం కనిపిస్తుంది, ఇంకా వర్షాలు పడుతున్నాయి, ఎగువ నుంచి ఇంకా వరద వస్తుంది, మొత్తం కూడా మునిగిపోయే పరిస్థితి. ఈ మీ కాలనీ వాసులు అందరూ కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా ఉండొద్దు, ఇంట్లో నుంచి మీరు బట్టలు తెచ్చుకొని ఏదైనా విలువైన వస్తువులు అంటే అవి తెచ్చుకొని బయటకు వచ్చేసేయండి, ఎవరు ఇంట్లో ఉండొద్దంటే హుటాహుటిన అక్కడ సహాయ కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి. పిల్లలతో సహా అందరూ కూడా బయటకు వస్తున్న పరిస్థితి. ప్రతి ఇంటిని కూడా అధికారులు తనిఖీ చేస్తూ ఉన్నారు, ఎవరు కూడా ఇంట్లో ఉండొద్దని చెప్పి వాళ్ళందరినీ బయటకు పంపేస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. హైదరాబాద్లో ఎంత భయానకమైనటువంటి మూసి వరద ఉధృతి ఇక్కడ మనకి చాలా స్పష్టంగా క్లియర్గా చూడొచ్చు. మరోపక్క బాపుఘాట్ వద్ద కూడా మూసి ఉధృతి చాలా స్పష్టంగా ఉంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు మూసి ఉగ్రరూపం కనిపించింది. లంగర్ హౌస్లోని బాపుఘాట్ వద్ద మూసి జోరుగా ప్రవహిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున వరద వచ్చేసరికి మరి చాలా వరకు ప్రాంతాలు, కాలనీలన్నీ కూడా హైదరాబాద్లో మీరు చూస్తుంటే హైదరాబాదు సగం వరకు కూడా మూసి ముంచేసినటువంటి పరిస్థితి ఉంది. చాలా కాలనీల్లో ఇబ్బందికర పరిస్థితి ఉంది. ముఖ్యంగా అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తూ ఉన్నారు. రెవెన్యూ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, హైడ్రా కావచ్చు, పూర్తిగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, వీళ్ళందరూ కూడా హుటాహుటిన చర్యలు తీసుకుంటా ఉన్నారు. అక్కడ క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తూ ఉన్నారు. ఒక్కళ్ళు కూడా, ఒక్క ఫ్యామిలీ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉండొద్దని చెప్పి వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తున్న పరిస్థితి ఉంది. రోడ్ల మీద పెద్ద ఎత్తున వాటర్ నిలిచిపోయిందండి. మూసి పరివాహక ప్రాంతాల్లో ఏదైతే హైవేలు ఉన్నాయో, పెద్ద పెద్ద కూడళ్ళు ఉన్నాయో, ఆ కూడళ్ళ మీద నుంచి కూడా ఒక దగ్గర అయితే బ్రిడ్జ్ పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. బ్రిడ్జి మీద నుంచి పైకి వాటర్ వస్తున్నటువంటి ప్రమాదకర పరిస్థితి ఉంది. చాలా చోట్ల కూడా దిగ్బంధం అయిపోయింది. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడండి ఒక్కసారి, విజువల్స్ లో చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అక్కడ ఏ స్థాయిలో పైకి వాటర్ వచ్చేస్తుంది చూడండి. వాళ్ళందరూ కట్టుబట్టలతో బయటకు వచ్చేసిన వాళ్ళు అక్కడ చిన్న చిన్న గుడారాలు వేసుకుని అక్కడ బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. అధికారులు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా ఉధృతంగా మూసి ప్రవహిస్తోంది. చాలా చోట్ల ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా జరిగినాయండి. దీంతో పెద్ద ఎత్తున ట్రాఫిక్ కూడా జామ్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చాలా స్పష్టంగా ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నారు. ఇంకొక రెండు రోజుల పాటు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారుల నుంచి సమాచారం వస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికార యంత్రాంగంతో ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నారు. లోతట్టు ప్రాంతాల్లో ప్రస్తుత పరిస్థితి ఏంటి, ఇక్కడ డ్రోన్స్ సాయంతో ఏ విధంగా వాళ్ళు ఆహారం అందిస్తున్నారు చూడండి. వరద బాధితులకు, పూర్తిగా వరద గుప్పిట్లో చిక్కుకున్న వాళ్ళకి, ఇంకా పైకప్పుల్లో మేడ మీద పైన నిలబడి సాయం కోసం చూస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి టెక్నాలజీ సాయంతో, డ్రోన్ల సాయంతో ఆహారాన్ని, పాలని, ఏమైనా మెడిసిన్స్ అందించాలన్నా ఈ విధంగా డ్రోన్ల సాయంతో అందిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. గతంలో ఎక్కడో వరద ప్రాంతాల్లో భీకరంగా వరదలు వచ్చినటువంటి సమయంలో ఇలాంటి సహాయక చర్యలు మన కేంద్ర బలగాలు చేసిన పరిస్థితి. కానీ హైదరాబాదులో నడిబొడ్డున, హైదరాబాద్ మహానగరంలో మూసీ పరివాహక ప్రాంతాల్లో ప్రస్తుతం ఇలాంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఎక్కడ చూసినా వాటరే కనిపిస్తుంది. మూసీ పరివాహక ప్రాంతాలు, మూసీ జలాశయాలు అన్నీ కూడా పూర్తిగా నిండిపోయి కాలనీలకి కాలనీలు ముంచేసిన పరిస్థితి. బ్రిడ్జ్లు కొట్టుకుపోతున్నాయి. ఇక్కడ హైడ్రా అధికారులు అక్కడికి వస్తూ ఉన్నారు. అక్కడ పూర్తిగా అధికారులతో వరద బాధితులు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా అక్కడ అందుతున్నటువంటి సహాయక కార్యక్రమాలను కూడా రంగనాథ్ గారు పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా మనం చూడొచ్చు. వాళ్ళకి ఏ విధంగా ఆహారం అందిస్తున్నారో కూడా విజువల్స్లో దగ్గరుండి ఆయన పర్యవేక్షిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో, కాలనీల్లో ఆయన పర్యటిస్తూ ఉన్నారు. వాటరు తగ్గుముఖం ఎంతవరకు పడుతుంది, ఈ వాటర్ పూర్తిగా పోవాలంటే ఎంత సమయం పడుతుంది, ఇంకా వర్షాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఇంకా ఎగువన వర్షాలు కురిస్తే ఈ వాటర్ పోవటం అంత తేలిక కాదు, కనీసం వారం రోజులు పట్టే సమయం అవకాశం ఉంది. విజువల్ చూడండి, ఒక్కసారి చూడండి. పూర్తిగా ఆ మూసీ నది ప్రవహించే మార్గాన్ని దాటుకుని పక్కనున్న కాలనీ లోపలికి వచ్చి ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయిందంటే ఎంతటి ప్రమాదకర పరిస్థితుల్లో మూసీ ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయన్నది కూడా చాలా క్లియర్గా ఈ విజువల్ చూస్తే అర్థమవుతుంది. దినదిన గండంగా కనిపిస్తోంది హైదరాబాద్లో మూసీ పరివాహక ప్రాంతాలు. మనం చూస్తా ఉన్నాం, ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు. ప్రజలు ఎంత దీన స్థితిలో అక్కడ ఉన్నారో అర్థమవుతుంది. కట్టుబట్టలతో రోడ్ల మీదకు వచ్చారంటే, కట్టుబట్టలతో వాళ్ళందరూ కూడా తమ ఇంట్లో ఇళ్ళన్నీ కూడా వదిలేసుకుని వచ్చారంటే అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, మూసీని ఆపటం ఎవరి తరం కాదు అన్నట్టుగా అంత ఉధృతంగా, అంత వేగంగా, అంత బలంగా మూసి ఎంత ఏ స్థాయిలో వస్తుందో చూస్తూ ఉన్నారు. ప్రజలు భయపడిపోతున్నారు. మూసీ ప్రభావిత ప్రాంతాల్లో చాలామంది పెద్దవాళ్ళు మాట్లాడుతున్నారు, మేము చిన్నప్పటి నుంచి ఈ విధంగా వర్షాకాలంలో వరద రావటం చూసాం కానీ, మూసీ కొంచెం నిండుగా ప్రవహించడం చూసాం కానీ, ఈ స్థాయిలో మా ఇళ్ళన్నీ మునిగిపోయి పై పెద్ద స్థాయిలో మా ఇల్లు పూర్తిగా మునిగిపోయి కట్టుబట్టలతో రోడ్డున పడ్డ పరిస్థితి లేదు సార్. ఒకరోజు ఏదైనా ఇబ్బంది పడితే పడుండొచ్చు, కానీ ఈ స్థాయిలో ఇంత పెద్ద వరదని ఫస్ట్ టైం చూస్తున్నాం సార్ అంటూ వాళ్ళందరూ మాట్లాడుతున్నారంటే ఎంత దారుణంగా ఉంది. ఇక్కడ విజువల్ చూడండి, ఒక వెహికల్ వాటర్లో మునిగిపోయింది. ఇంకా అంతకంతకు ఉధృతి పెరుగుతోంది. ఎక్కడ వెహికల్స్, చిన్న చిన్న గుళ్ళు కావచ్చు, ప్రధాన కోడల్లో ఉన్నటువంటి ఇళ్ళు కావచ్చు, అన్నీ కూడా మునిగిపోతా ఉన్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఎవరు కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉండద్దు. మొన్న మధ్యనే వరదల్లోనే ముగ్గురు కొట్టుకుపోయారు. ముగ్గురు కొట్టుకుపోయి ఎక్కడో వలిగొండ దగ్గర అక్కడ ప్రధాన కాలువలో తేలినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా అధికారులు ముందస్తు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఎవరూ కూడా తమ ఇళ్లలో ఉండొద్దు, లోతట్టు ప్రాంతాల్లో ఉండొద్దు, మీకు కొన్ని ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. ఇవి పండగ సీజన్ కాబట్టి దసరాకి ఊళ్ళకెళ్ళే వాళ్ళు ఎంజీబీఎస్ నుంచి వెళ్తారు. పూర్తిగా ఎంజీబీఎస్ బస్ స్టేషన్ మునిగిపోయింది. ప్రయాణికుల కోసం కొన్ని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేశారు. ఉప్పల్ ఉప్పల్ నుంచి వెళ్ళటానికి కొన్ని ఏర్పాట్లు చేశారు. తర్వాత సిటీలో ఏ తెలంగాణలో ఫలానా జిల్లాలకు వెళ్ళాలంటే ఫలానా వైపు వెళ్ళండి, లేదంటే విజయవాడ వైపు వెళ్ళాలంటే ఎల్బీ నగర్ దగ్గర మీకు బస్సులు పెట్టాం. అట్లా ప్రత్యామ్నాయ మార్గాల్లో కొన్ని బస్ స్టాపులు పెట్టారు. అక్కడికి మాత్రమే వెళ్ళి మీ గమ్యస్థానాలకు చేర్చుకోండి. ఎంజీబీఎస్కు అసలు ఎవరూ రావద్దు. రెండు రోజుల పాటు మేము సమాచారం ఇస్తున్నాం. ఒక రెండు రోజుల పాటు ఎంజీబీఎస్ బస్ స్టాండ్ వైపు ఎవరు రావద్దని కూడా అధికారులు చాలా స్పష్టంగా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాద్లో మూసి ఎంతటి ప్రమాదాన్ని తీసుకొస్తుందో విజువల్స్ చూస్తే మనకు అర్థమవుతోంది.